రేపు ఎనిమిదవ తారీఖున పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏదైతే ఉందో అభినందన తెలియజేసేదానికి ట్యాక్స్ బార్ అసోసియేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కండక్ట్ చేసిన మీటింగ్కి మా యొక్క మద్దతు తెలుపుతూ ఈ వ్యాపార సంఘాలన్నీ కూడా ఎవరైతే ఉండేటువంటి వాళ్ళు వ్యాపారస్తులందరూ కూడా తప్పకుండా ఆ సమావేశానికి వచ్చి ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ పిలుపుకి మద్దతు తెలిపి ఈ ప్రభుత్వాలకి మనం సహాయ సహకారాలు అందించిన దానికి కృతజ్ఞత తెలపాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో వ్యాపార సంఘాలని ఆహ్వానించడం జరుగుతూ ఉంది ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ తరఫున. మరి ఈ యొక్క కార్యక్రమం ఈ ట్యాక్స్ బార్ అసోసియేషన్ ఏదైతే ఆడిటర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు మాజీ అధ్యక్షులైన ఏవిఎస్ డాక్టర్ ఏవిఎస్ కృష్ణమోహన్ గారు, మాజీ అధ్యక్షుడు ట్యాక్స్ పేయర్స్ ఆడిటర్ అసోసియేషన్ తరఫున వారు ఈ యొక్క ప్రోగ్రాం గురించి మొత్తం కూడా వివరిస్తారు మీకు. మరి ఫర్దర్గా రేపు అందరూ కూడా వ్యాపార సంఘాలు మీ ద్వారా తెలియజేస్తున్నాం ఏంటంటే తప్పకుండా సమావేశాలు రండి. మరి రానున్న రోజుల్లో ఈ జిఎస్టీ స్లాబ్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా అక్కడ మనం డిస్కస్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ యొక్క సంఘీభావం తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి మా మద్దతు తెలుపుతూ ఆంధ్ర ఛాంబర్ తెలుపుతా ఉంది. Thank you sir, thank you.
Sir అందరికీ నమస్కారం. Nellore జిల్లా సేల్స్ ట్యాక్స్ బార్ అసోసియేషన్ తరఫున ఎనిమిదో తేదీ సాయంత్రం నాలుగు నుంచి ఏడు గంటల వరకు గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా, అలాగే ప్రత్యేక ఆహ్వానితులుగా జిల్లా కలెక్టరు హిమాన్షు శుక్లా ఐఏఎస్ గారు, అలాగే మొగిలి వెంకటేశ్వర్లు ఐఏఎస్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, వీళ్ళిద్దరూ ప్రత్యేక ఆహ్వానితులుగా, అలాగే గెస్ట్ ఆఫ్ ఆనర్స్గా అంటే గౌరవ అతిథులుగా S G S T state G S T joint commissioner గారు వై కిరణ్ కుమార్ గారు, అలాగే డిప్యూటీ కమిషనరు ఎం సత్యప్రకాష్ గారు, వీరందరి ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. పచ్చిపులుసు శ్రీరాములు కళ్యాణ మండపం, Muthukuru road, P S R convention hall అంటారు. ఈ కన్వెన్షన్ హాల్లో సాయంత్రం నాలుగు నుంచి ఏడు వరకు దాదాపు వెయ్యి మంది ట్రేడర్స్ కానివ్వండి, పారిశ్రామికవేత్తలు కానివ్వండి, వాణిజ్య ప్రముఖులు కానివ్వండి, అలాగే పబ్లిక్ వీళ్ళందరి దీని మీద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పబ్లిక్ను ఉద్దేశించి ముఖ్య ప్రసంగం చేస్తారు. అలాగే జిల్లా collector, joint collector, G S T joint commissioner, deputy commissioner వాళ్ళు కూడా ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని, అంటే మోడీ గారు ప్రవేశపెట్టి గత నెల ఇరవై రెండో తేదీ నుంచి అమల్లోకి వచ్చిన ఈ జీఎస్టీ స్లాబులు ఎందువల్ల తగ్గించాల్సి వచ్చింది, ఈ తగ్గుదల వల్ల ఎవరెవరికి ప్రయోజనం చేకూరుతున్నది, మధ్యతరగతి ప్రజలు, ఎగువ మధ్యతరగతి ప్రజలు ఎలా దీనివల్ల బెనిఫిట్ అవుతున్నారనే అంశాల మీద వీళ్ళందరూ దీని గురించి మనకు వివరిస్తారు. ఇది నెల్లూరు జిల్లా సేల్స్ ట్యాక్స్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేను ప్రోగ్రామ్ కన్వీనర్గా ఉన్నాను. నా పేరు డాక్టర్ ఏవిఎస్ కృష్ణమోహన్. అలాగే మా అధ్యక్షులు టి వెంకటేశ్వరరావు గారు మరియు సెక్రటరీ ఉప్పు వెంకటేష్ మా ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి నెల్లూరు జిల్లాకు చెందిన వాణిజ్య వర్గాల ప్రముఖులు, అలాగే పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున పాల్గొని, ప్రజలు కూడా పాల్గొని గౌరవ పార్లమెంటు సభ్యులు ఇచ్చే సందేశాన్ని, అలాగే జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చే సందేశాన్ని వినాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము.
నా పేరు Ramesh, Chennai hospitals information centre నడుపుతున్నాను. దీంతోపాటు ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్, ఇది సీనియర్ ఆర్గనైజేషన్, తొంభై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆర్గనైజేషన్. మధ్యలో కొన్ని ఒడిదుడుకుల వల్ల చాలామందికి దీని మీద అవగాహన లేక ఇలా ఈ ఈ పక్క ప్రాంతాల్లో అవగాహన తక్కువగా ఉన్న కారణంగా మెట్రోపాలిటిక్ సిటీస్లో దీని యొక్క విలువ చాలా గొప్పది. కాబట్టి ఈ దీని హెడ్ ఆఫీస్ చెన్నైలో ఉంది. విఎల్ ఇందిరాదత్ గారు దీనికి అధ్యక్షత వహిస్తుంటారు. సో వారు మన నెల్లూరులో ఒక చాప్టర్ ఒకటి స్టార్ట్ చేయాలని రెండు సంవత్సరాల క్రితం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ సంస్థకి గౌరవాధ్యక్షులుగా వ్యవహరిస్తారు. సో వారి చేత ఇక్కడ ఇందిరాదత్ గారు Nellore chapter two years back మన చెన్నై ఇన్ఫర్మేషన్ సెంటర్లో ఒక రూమ్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మన చైర్మన్ రంగనాయుడు గారు అయితేమి, మేమంతా కమిటీ సభ్యులు అందరం కూడా వివిధ కార్యక్రమాల పైన వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు బిజినెస్ పీపుల్కి కంఫర్టబుల్గా ఉండేదానికి బిజినెస్ డెవలప్మెంట్కి అయితేమి, చిన్న మధ్యతరగతి పరి పరిశ్రమలకైతేమి, వాళ్ళకి లోన్లు అయితేమి, ట్రైనింగ్ సెషన్స్ అయితేమి, స్కిల్ డెవలప్మెంట్ అయితేమి, ఇటువంటి రంగాల మీద ఈ విధంగా కార్యక్రమాలు పలు చేశాము. ఈ యొక్క ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎక్స్పోర్టర్స్కి చాలా బెనిఫిట్. ఈ పక్క ఎక్స్పోర్ట్ కంపెనీస్, ఇండస్ట్రీస్ చాలా ఉండడం కారణంతో ఇటుపక్క ఏడు జిల్లాలకి, అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే పన్నెండు జిల్లాలుగా చేయడం జరిగింది. సుమారుగా ఒక పది పన్నెండు జిల్లాలకి చాప్టర్గా నెల్లూరులో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అన్ని జిల్లాలకి అధ్యక్షత చైర్మన్గా రంగనాయుడు గారు వ్యవహరిస్తారు. ఈ జిల్లాలు ఎక్కువ విస్తృతంగా చేయాలి కాబట్టి ఈ వర్క్ను కొంచెం లోడ్ తగ్గించేదానికి గాను పైన వారు ఒక పథకాన్ని కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. వైస్ చైర్మన్ మొత్తం బాధ్యతలన్నీ కూడా ఒక అంటే అన్ని విధాలుగా అనుకూలంగా ఉండే వ్యక్తిని చూసి వైస్ చైర్మన్గా పెట్టాలని డాక్టర్ ఏవిఎస్ కృష్ణమోహన్ గారిని రీసెంట్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఇది మా అందరికీ హర్షించదగ్గ విషయం. విస్తృతంగా ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ సేవలు నెల్లూరు చాప్టర్ తరఫున చుట్టుపక్కల జిల్లాలన్నింటినీ కూడా అందించేందుకు ఈ రోజు నుంచి ఎక్స్ట్రా వర్క్స్ ప్లాన్ చేసుకున్నాము. దీనిలో భాగంగా మొట్టమొదటి కార్యక్రమంగా సూపర్ జీఎస్టీ అవేర్నెస్ కోసం గవర్నమెంట్ చేపట్టినటువంటి కార్యక్రమం ఆడిటర్స్ అసోసియేషన్ ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. దానికి ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ మద్దతు తెలుపుతూ మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి బెనిఫిట్స్ని ప్రజలందరిలోకి తీసుకెళ్ళి వారికి అవగాహన కల్పించేందుకు గాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గౌరవ అధ్యక్షులుగా, కలెక్టర్ గారు, డిప్యూటీ కలెక్టర్ వీళ్ళందరూ కూడా దీనిలో భాగం పంచుకుంటున్నారు. ఎనిమిది ఏడు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది, ఫాలోడ్ బై డిన్నర్. ఇదే విధంగా పచ్చిపులుసు శ్రీరాములు కళ్యాణ మండపం ముత్తుకూరు ముత్తుకూరు రోడ్లో ఉన్నటువంటి దానిలో ఎనిమిదో తేదీ ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మా విన్నపం మేరకు Nellore జిల్లా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి వారికి ఉన్నటువంటి సందేహాలను వైదొలిగించుకుని ఎటువంటి డౌట్లున్నా వాళ్ళందరూ కూడా అడిగి తెలుసుకొని వారి ద్వారా పది మందికి తెలియపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.